ఏమడుతున్నావేంటి?
హల్వా.
హల్వా?
హల్వా.
మరి బీరకాయలు బెండకాయలు ఎందుకు కోయించావు?
వెజిటబుల్ హల్వా.
మరి లాస్ట్ లో గరం మసాలా వేసావు?
గార్నిష్ కోసం.
ఆహా. విరాస్తా, ఇది వంటగది, నువ్వు కెమిస్ట్రీ ల్యాబ్ అనుకుంటున్నావేమో పొరపాటున.
అంత వెటకారం అవసరం లేదు. ఇందాకలే చాక్లెట్ బజ్జీ చేసా, పక్కింటి ఆవిడ వచ్చి లొట్టలేసుకుంటూ తినింది తెలుసా?
ఇందాక అపార్ట్మెంట్ లో అంబులెన్స్ వచ్చింది, పక్కింటి ఆవిడకి పురిటి నొప్పులు వచ్చాయని కాదా, బజ్జీ నొప్పులా? విరాయిస్తా, నీ టాలెంట్ మన ఇంటి వరకే ఉంచు. పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఫుడ్ సప్లై చేయక. ఆవిడకి బెడ్ ఆటం తిరిగిందంటే ఆ పాప మనకు చుట్టుకుంటది.
ఏం కాదు, నాకు చాలా పెద్ద గోల్స్ ఉన్నాయి ప్రసాద్. నేను ఫుడ్ బ్లాగ్స్ చేయాలి, కొత్త రెసిపీస్ ట్రై చేయాలి, అండ్ మాస్టర్ షెఫ్కి వెళ్ళి షీల్డ్ కూడా తీసుకోవాలి. నేను అపార్ట్మెంట్ వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెడదాం అనుకుంటున్నాను ప్రసాద్.
అప్పుడు అందరి సవాల్ని మాయం చేయలేక నేను చావాలి. అపార్ట్మెంట్ ఖాళీ అయిపోతే నువ్వు నేను బాల్కనీలో దయ్యాలా వేలాడాలి. అయినా నువ్వేనా పేదరాశి పెద్దమ్మ అనుకుంటున్నావా అందరికి పిలిచి భోజనం పెట్టడానికి?
అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళు గొప్పతనం ఒప్పుకోవడానికి గొప్ప మనసు ఉండాలి.
ఏం?